మానవ జీవితాల్లో స్త్రీ యొక్క పాత్ర అనేది చాలా ప్రాముఖ్యమైనది, అవునా కదా? స్త్రీ లేకపోతే ఏం లేదండి, మనుగడే లేదు. ఎందుకు? ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం మనం భోజనం చేసి పడుకునే వరకు కూడా మన జీవితాల్లో ప్రాముఖ్యమైన పాత్ర పోషించేది ఎవరు? ఒక స్త్రీ. ఒక తల్లిగా, ఒక భార్యగా, ఒక కుమార్తెగా, ఒక కోడలిగా ప్రతి ఒక్క పాత్ర కూడా పోషించేది ఎవరండి? స్త్రీ. కాబట్టి స్త్రీలుగా మన కుటుంబాలను నడిపించుకుంటున్న మనం భక్తులుగా ఉన్న స్త్రీలను చూసి నేర్చుకోవాల్సిన సంగతులు ఈ బైబిల్ గ్రంథంలో చాలా ఉన్నాయి. మనం ముందు తెలుసు బైబిల్లో చాలా సంగతులు ఉన్నాయి. అవన్నీ తెలుసుకునే కంటే ముందు ఒక స్త్రీ తన కుటుంబాన్ని ఏం చేసుకోవాలి? కట్టుకోవాలి. అలా కట్టుకోవాలి, ఆ లక్షణాలు మనం కూడా అవలంబించాలి, లేదా ఆ లక్షణాలను మనం చూసి నేర్చుకొని పాటించాలి అని అంటే మన మన భక్తి జీవితాలను మనం కట్టుకోవాలన్నా, చెదిరిపోయిన కుటుంబాలని మళ్ళీ నిలబెట్టుకోవాలన్నా, నలిగిపోతున్న కుటుంబ పరిస్థితులను సరిచేసుకోవాలన్నా సరే ఒక స్త్రీగా మన పాత్ర అనేది చాలా ప్రాముఖ్యమైనది. రోజు ఒక స్త్రీ కోసం మాట్లాడుకుందాం. అందులో భాగంగానే అపోస్తుల కార్యాలు పదహారో అధ్యాయం. అసలు అపోస్తుల కార్యాలు ఎవరు రాశారండి? లూకా గారు రాశారు. ఈ లూకా గారు ఎవరు? పౌల్ గారికి క్లోజ్ ఫ్రెండ్ అనమాట, చాలా జ్ఞానవంతుడైన, అలాగే ఒక వైద్య పరంగా కూడా ఆయన చాలా జ్ఞానం కలిగిన వాడు. ఈ లూకా గారు లూకా సువార్తని రాశారు, అలాగే అపోస్తుల కార్యాన్ని కూడా రాశారు. ఈ అపోస్తుల కార్యంలో మనం ఎక్కువగా ఎవరిని చూస్తాం, ఎవరి పాత్రను చూస్తామంటే పౌల్ గారి పాత్ర. పౌల్ గారు ఏం చేసేవారు? సువార్త ప్రకటన చేసేవారు. ఎలాంటి ప్రాంతాలకు వెళ్ళి? ఎక్కడైతే దేవుని సువార్త వినిపింపబడదో, ఎవరికైతే దేవుని కోసం తెలియదో, ఎవరైతే రక్షణలోనికి రాలేని వారు ఉన్నారో అలాంటి కఠినమైన పరిస్థితుల మధ్యకి వెళ్ళి సువార్త ప్రకటన చేసేవారు ఎవరు? పౌల్ గారు. ఆయన ఒక దేశానికి వెళ్తాడు. వెళ్ళిన దేశ దేశం ఏంటంటే గ్రీస్తు దేశం. ఓకేనా? ఆ దేశంలో ఒక పట్టణానికి వెళ్తాడు, ఏథెన్సు అనే మహాపట్టణం. ఈ మహాపట్టణంలోనే ఈరోజు మనం మాట్లాడుకోబోయే ఒక స్త్రీ ఉంది. క్రీస్తు దేశంలోనండి నిజంగానే అందరూ కూడా చాలా జ్ఞానవంతులు, సంపన్న పరులు. అలాంటి పట్టణానికి వెళ్తే ఇప్పుడు పౌల్ గారి వాక్యం వింటారండి ఎవరైనా? ఇప్పుడు అంత జ్ఞానయుక్తమైన మనుషుల మధ్యకి వెళ్ళి, అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు లేరు, ఆయన చనిపోయారు, మళ్ళీ పునరుద్ధానుడై వస్తాడు అని చెప్తుంటే వాళ్ళకి ఎలా ఉంటుంది వినడానికి? అయితే ఈ ఏథెన్సు మహాపట్నంలో ఉన్న ఒక స్త్రీయే దమరి. పౌల్ గారితో పాటు శీల అనే ఆయన కూడా పరిచర్య చేయడానికి ఆయనతో పాటు వెళ్తారు. వాళ్ళిద్దరిని ఏం చేస్తారో తెలుసా? చెరసాల్లో వేసేస్తారండి. ఆ చేసేస్తారు తెలుసా? వాళ్ళ కాళ్ళకి ఒక పెద్ద చెక్కల్లోని ఆ కాళ్ళు దూర్చి మేకులు కొట్టేసి పౌల్ని శీలని ఏం చేశారు? ఒక జైల్లో వేశారు. జైల్లో ఎవరిని వేస్తారండి?
చాలా పెద్ద తప్పు చేసిన వాళ్ళని, లేకపోతే వాళ్ళు బయట తిరిగితే మరొకరికి ప్రమాదం అనుకునే వారిని ఏం చేస్తారు? జైల్లో వేస్తారు. వాళ్ళు చేసిన పని ఏంటి? వాక్య పరిచర్య, దేవుని పని చేస్తారు. అంటే దేవుని పనిలో కూడా కష్టాలు వస్తాయా? వస్తాయి. దేవుని పని చేస్తున్న వాళ్ళకే కాదు, దేవునిలో ఎదుగుతున్న వాళ్ళకి కూడా వచ్చాయేంటి? కష్టాలే. ఆ కష్టాన్ని ఎదుర్కొంటూ దేవుని వాక్యాన్ని మనం కనిపెట్టుకుంటూ ముందుకు సాగిపోయేవారుగా ఉండాలి. మనం కూడా ఏదైనా ఆపద వచ్చినప్పుడు పౌలు గారు ఎలా అయితే దేవుని పైన ఆధారపడ్డారో, పౌలు గారు ఎలా అయితే దేవునికి ప్రార్థన చేస్తూ కీర్తనలు పాడుచు ఉన్నారో, మనం కూడా ఏం చేయాలి? మనకు కష్టం వచ్చినప్పుడు ముందు మనం ఏం చేయాలండి? ప్రార్థన చేసుకోవాలి. క్రైస్తవులుగా ఉన్న మనలో ఉండాల్సిన లక్షణం ప్రార్థన. ఎప్పుడు దేవుడు మనతో మాట్లాడడమే కాదు, మనం కూడా దేవునితో మాట్లాడాలి. ఎలా మాట్లాడగలం దేవునితో? ప్రార్థన ద్వారా. పదిహేడో అధ్యాయము ఒకసారి ముప్పై నాలుగో వచనం చదువుదాం. దమరి అనే ఒక స్త్రీయు వీరితో కూడా మరికొందరు ఉన్నారు అని చెప్పి లూకా గారి గ్రంథాన్ని రాశారు. నమ్మి ఆయన్ని హత్తుకున్న వాళ్ళు ఒక స్త్రీ ఒక పురుషుడే కనిపిస్తున్నాడు ఇక్కడ. విశ్వసించి హత్తుకుంటేనే వీళ్ళంత గొప్ప వాళ్ళు అయిపోయి ఉంటారా? అసలు ఎవరు యాక్సెప్ట్ చేయలేని ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ మరికొందరు అని తర్వాత రాసి ఒక స్త్రీ ఒక పురుషుడినే ఎందుకు రాసుంటారు లూకా గారు? వచనంలో ఒక చిన్న పేరు, ఇంకా వే వేరే బైబిల్ గ్రంథంలో ఇంకెక్కడా కూడా ఈ స్త్రీ కోసం లేదు. విశ్వసించి దేవుణ్ణి హత్తుకుందంట. దేన్ని విని? పౌలు గారు చెప్పిన సువార్త విని. అంటే దీనిలోనే ఆవిడ గొప్పతనం ఉందా? మీ చిన్నప్పటి నుంచి దేవుని మందిరానికి వస్తున్నారు, దేవుని వాక్యం వింటున్నారు, ఎక్కడ ప్రార్థన అయినా శ్రద్ధగా వస్తారు. మరి మనం కూడా ఏమవ్వాలి? భక్తులం కదా మనం, ఆవిడకంటే పెద్ద భక్తులం, అవునా కదా? మనకు పరలోక రాజ్యం గ్యారంటీ. ఆవిడ విన్న వాక్యాన్ని బట్టి దేవుని విశ్వసించినందుకే బైబిల్ గ్రంథంలో రాయబడిందంటే మరి మనం ఎంత గొప్పవాళ్ళమండి? చిన్నప్పటి నుంచి వింటున్నాం, దేవుని పనిలో ఉంటున్నాం, మనం గొప్పవాళ్ళమేనా? కాదు. ఆవిడ విశ్వసించి హత్తుకుందంటే ఆవిడ ఎంతలా విశ్వాసం ఉండి ఉంటుంది. కానీ ఈవిడలో ఉన్న క్యారెక్టర్ని బట్టి, ఈవిడ ఈవిడ కనుపరిచిన ప్రవర్తన బట్టి మనం నేర్చుకోవాల్సిన సందర్భాలు మూడు ఉన్నాయి. ఆవిడ ఫస్ట్ ఏమింది? వాక్యాన్ని వింది. తర్వాత ఏం చేసింది? విశ్వసించింది. అలాగే మూడోది దేవుణ్ణి తను హత్తుకుంది. జీవితాన్ని పెంచుకుంటూనే ఉండాలి. అది ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి శ్రమ వచ్చినా భక్తిలో మాత్రం మనం కృంగిపోయేవారిగా ఉండకూడదు, దేవునికి దూరంగా పారిపోయేవారిగా అస్సలు ఉండకూడదు. ఇక్కడ ఈ స్త్రీ ఎప్పుడైతే పౌలు గారు వాక్యం చెప్పడానికి వెళ్ళారో ఆ వాక్యాన్ని విని చాలామంది అపహాస్యం చేశారు. అక్కడ మూడు బ్యాచ్లు కనబడతారు మనకి. ఫస్ట్ ముప్పై రెండో వచనం మూడు బ్యాచ్లు కనిపిస్తున్నాయి. దేవుడు చనిపోయాడు, చనిపోయిన మృతుల్లో నుంచి పునరుద్ధానుడై వస్తాడు అని చెప్పడం స్టార్ట్ చేశాడంట పౌలు గారు. అక్కడ వాళ్ళని కూర్చోబెట్టి, మీరు ఎవరైతే తెలియని దేవుడి కోసం ఒక ప్రతి ఒక విగ్రహాన్ని పెట్టారో ఆ తెలియని దేవుడి కోసమే నేను చెప్పడానికి వచ్చాను. మన రక్షకుడు మన కోసం ప్రాణం పెట్టి మళ్ళీ లేవబోతున్నాడు, పునరుద్ధానుడే లేస్తాడు, మనందరూ మనందరినీ కూడా తీసుకెళ్తాడని చెప్పడం ప్రారంభించినప్పుడు ఫస్ట్ బ్యాచ్ ఏంటో తెలుసా? అపహాస్యం చేశారు.
ఫస్ట్ బ్యాచ్ ఎవరు? వెటకారం చేసిన బ్యాచ్. రెండో బ్యాచ్ ఎవరు? నువ్వు చెప్పేదానికి మాకు టైం లేదు, తర్వాత వచ్చి వెంట. మూడో బ్యాచ్ ఎవరంట? మరికొందరు మనుష్యులు అతని హత్తుకొని విశ్వసించిరి. వారిలో ఆరేయోపగీతుడైన దియోనీసియు దమరి అనే ఒక స్త్రీ ఉందంట. అంటే వీరితో కూడా మరికొందరు ఉన్నారు. అంటే వీళ్ళు చేసిన సువార్త వెంటనే అంగీకరించేశారండి, అంగీకరించారు. కానీ దీని ముందు గ్రంథాలు, దీని ముందు అధ్యాయాలు పదహారో అధ్యాయంలో ఈయన పడ్డ శ్రమలండి, చిన్న శ్రమలు కాదు. ఇవన్నీ చూసుంటారా వాళ్ళు? వీళ్ళ వీళ్ళు కళ్ళతో ఇవన్నీ ఈయన పడ్డ కష్టాన్ని అంతా చూసుంటారా? అదే పట్టణంలో కదా ఆయన జైల్లో వేసేసి నానా హింసలకి బాధ పెట్టినప్పుడు ఈ కష్టాలన్నింటినీ చూసి కూడా పౌలు గారి విశ్వాసం ఏం చే ఏమీ అవ అయిపోలేదండి, చెదిరిపోలేదు. ఆయన విశ్వాసం చాలా గట్టిగా ఉంది, చాలా దృఢమైన విశ్వాసంతో ఉన్నాడు ఆయన. ఎందుకు? నా కష్టాన్ని ప్రతి ఒక్కదాన్ని నేను ఎవరిపై మోపాలి? దేవునిపై మోపాలి. ఆయన నా కష్టాన్ని తీసేస్తాడు అనే నమ్మకంతో వాళ్ళు కొనసాగారు. కాబట్టే ఆ యొక్క ప్రాంతంలో ఉన్న అంత జ్ఞానవంతులైన వాళ్ళు కూడా ఎందరో ఉన్నారు. కానీ ఒక ఇద్దరు ముగ్గురైనా మారుంటారు కదండి, మరికొందరు అన్నారు, దాని తర్వాత మరికొందరు అనేది మనకు తెలియదు. కానీ ఈ ఇద్దరిని కూడా రక్షించగలిగాడంటే పౌలు గారు పడ్డ కష్టం చిన్న కష్టం కదా. కానీ ఆ కష్టంలో కూడా దేవుని యొక్క గొప్పతనాన్ని కనుపరిచాడు పౌలు. ఇన్ని కష్టాలు వచ్చినా సరే నా దేవుడు అంటున్నాడు అనే ఒక ఆలోచన వాళ్ళలో వచ్చేలా చేసింది ఎవరి ప్రవర్తన? పౌలు గారి ప్రవర్తన. ఆ ప్రవర్తన బట్టి వీళ్ళు మారారు. అంటే వీళ్ళలో ఏముందండి? ఫస్ట్ వీళ్ళ కూడా ఏముంది? విశ్వాసం. అంటే వీళ్ళ నమ్ముకున్న దేవుణ్ణి ఎవరో తెలియని దేవుణ్ణి చెప్పడానికి వచ్చాడు కాబట్టి ఈ దేవుణ్ణి మేము కూడా నమ్ముకుంటే మాకు ఏమొస్తుంది? మంచి జీవితం అనేది ఉంటుంది. మేము ఇంకా మా ఆత్మీయ జీవితాలను పెంపొందించుకోవాలనే ఆలోచన వచ్చింది కాబట్టి వాళ్ళు కూడా ఏం చేశారు? విశ్వసించి దేవునిలోనికి వాళ్ళు కూడా రక్షణ పొందగలిగారు. అంటే వీళ్ళ ఏం లేదండి. ఇప్పుడు వీళ్ళకి జ్ఞానం ఉందా, జ్ఞానం లేదా అంటే ఉంది, డబ్బు లేదా అంటే ఉంది. కానీ దేవుళ్ళలోనికి పౌలు గారు చెప్పిన సువార్తను బట్టి మారారంటే వాళ్ళ ఏం లేదు. నాకు జ్ఞానం ఉన్నా ఈ జ్ఞానం నాకు నిత్య జీవాన్ని ఇవ్వదు, నాకున్న డిగ్రీ నాకు నిత్య జీవాన్ని సంపాదించదు, నాకున్న ఉద్యోగం నా ధనాన్ని, నాకున్న ధనం నిత్య జీవంలో నాకు ఉపయోగపడదు. ఈ ఆలోచన వాళ్ళు వచ్చింది కాబట్టి వాళ్ళు ఏమయ్యారండి? దేవునిలోనికి త్రిప్పబడ్డారు. అంటే అతిశయం అనేది ఉండకూడదా? మనలో ఏ జ్ఞానం ఉండాలి? దేవుని జ్ఞానం ఉండాలి. మనలో ఏముండకూడదు? అతిశయం ఉండకూడదు. దేవుని జ్ఞానం ఎంతైతే ఉందో, దేవునిలో నువ్వు ఎంత భక్తిగా అయితే ఎదుగుతున్నావో, దేవునికి నువ్వు నీతిపరులుగా నిన్ను నువ్వు కనుపరుచుకున్నప్పుడే మనం ఏం పొందుకోగలం? నిత్య జీవాన్ని పొందుకోగలం. మనం అసలు మనకి ఏ జ్ఞానం కావాలి?
దేవుడు ఏమంటున్నాడు? నీకు అతిశయం వద్దు, నీకు లోక జ్ఞానంతో పని లేదు. మరి ఏ జ్ఞానం అంటే ఒకసారి చూద్దామండి. ఇర్మియా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగో వచనాలు చదువుదామా? నీతి న్యాయాలు జరిగిస్తున్నాడు. ఇప్పుడు ఉందండి నీతి న్యాయం? ఇప్పుడున్న రోజుల్లో ఉందా? ఈ అంతిమ దినాల్లో నీతి న్యాయం అనేది నడుస్తుందండి. అంతా ఏంటి? అన్యాయం. నీతి న్యాయాన్ని కూడా అన్యాయంగా మార్చేసే రోజులు వచ్చి, నిజాన్ని కూడా అబద్ధంగా మార్చగలిగే పరికరాలు వచ్చేసినాయి. అంటే ఈ అన్యాయం నడుస్తున్న రోజుల్లో నీతి న్యాయములు జరిగించుచున్న దేవుణ్ణి బట్టే మనం అతిశయపడాలంట. ఇప్పుడు ఈవిడ జ్ఞానిని కదా నేను, నేనెందుకు వినాలి ఈయన మాట, నేనెందుకు తిరగాలి దేవుని తట్టు, నేనెందుకు దేవుణ్ణి అనుసరించాలి అని ఆవిడ ఆవిడ అనుకుందా దమరి? అనుకోలేదు. ఆయన చెప్పిన దాన్ని ఏం చేసింది? ఫస్ట్ విన్నది, విన్నదాన్ని బట్టి విశ్వసించింది. కీర్తనల గ్రంథము ఇరవై అధ్యాయము, కీర్తనల గ్రంథము ఇరవై అధ్యాయము ఏడో వచనం, మనమైతే మన దేవుడైన యెహోవా నామము బట్టే అతిశయపడదాం. అలాగే నువ్వు దేన్ని బట్టి గర్వించాలి తెలుసా? నువ్వు జ్ఞానిని అని అనుకుంటున్నావేమో, నీ జ్ఞానం, ఈ లోక జ్ఞానం నీకు ఉపయోగపడుతుంది, నీకు ఏ జ్ఞానం కావాలి కదా అని ఇవన్నీ మాటలు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనలో దేన్ని బట్టి అతిశయం ఉండాలి, దేన్ని జ్ఞానం అని మనం అనుకోవాలి, దేన్ని వైపు మనం తిరగాలి, అసలు ఏ జ్ఞానాన్ని సంపాదించుకుంటే మనం బ్రతుకుతామనేది మనలో ఉండాలి ఆ ఆలోచన. మనం నిరంతరం కూడా దాన్ని తెలుసుకోవడానికే ప్రతి క్షణం కూడా ఆశపడుతూ ఉండాలి. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం అండి. ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడంట. ఇప్పుడు మనం మాకుండే జ్ఞానం అని అనుకుంటున్నాం కదా, ఈ జ్ఞానం ఉంటే చాలు మనం సర్వైవ్ అయిపోవచ్చు, ఈ జ్ఞానం ఉంటే చాలు మనం బ్రతికేయచ్చు అని అనుకుంటున్నాం కదా. ఈ జ్ఞానాన్ని దేవుడు ఎలా చూస్తున్నాడో, ఏదైతే జ్ఞానం నాకు ఉంది, అందరికంటే నాకు ఎక్కువ తెలుసు అని మనం అనుకుంటున్నామో, దాన్ని దేవుడు ఎలా చూస్తున్నాడంట? ఈడు వీడికి అన్నీ తెలుసు అనుకుంటున్నాడు కానీ వీడికి అసలైన జ్ఞానం తెలియదు అనుకుంటున్నాడంట. అంటే మనం అలా అతిశయపడుతున్నప్పుడు దేవుని దృష్టిలో మనం ఎలా కనిపిస్తున్నాం? వెర్రివారుగా. అంటే ఈ లోక జ్ఞానం మనల్ని ఎలా చేస్తుంది? దేవుడి దృష్టిలో వెర్రివారుగా చేస్తుంది. అందుకే ఈ లోక జ్ఞానం వైపు మనం తిరిగేవారుగా ఉండకూడదు. నిరంతరం దేని కొరకు ఆశపడతా ఉండాలి మనం? దేవుని జ్ఞానం తెలుసుకోవడానికి. కొంతమంది అనుకుంటారు, మేము ఎలా తెలుసుకోగలమమ్మ, మాకు బైబిల్ చదవడం రాదు, మాకు అసలు చదువుకోవడం రాదు, మరి మేము ఎలా నేర్చుకుంటాం, మేము ఎలా చదవగలం దేవుని వాక్యం అనుకుంటారు కొంతమంది. నేను ఒక చిన్న కథ చెప్తాను. ఒక పెద్ద ఆవిడంట ఒక గొప్ప ధనవంతుల ఇంట్లో పని చేసేదంట. ఏం చేసేది? పని చేసేది, వాళ్ళకి సహాయం చేసేది. వాళ్ళు వాళ్ళకి చాలా ఆస్తుంది. వాళ్ళు ఆ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు, లేదంటే ఆ ఇల్లు వెకేట్ చేసి వెళ్ళేటప్పుడు ఆవిడకి ఒక పుస్తకం ఇచ్చి వెళ్ళారంట. ఏమి ఇచ్చి వెళ్ళారు?
ఈవిడి ఆ పుస్తకాన్ని ఈవిడి చదవాలంటే ఏం రాదు, ఈవిడికి చదువు రాదు. ఒక కొన్ని సంవత్సరాల తర్వాత అనారోగ్యం వచ్చిందంట ఈవిడికి. ఏమొచ్చింది? ఆరోగ్యం బాగోదు కదండి పెద్ద వయసు వచ్చిన తర్వాత, అనారోగ్యం వచ్చి బాధపడుతూ ఉందంట. అదే దారిలో వెళ్తున్న ఒక అబ్బాయి ఆ ఇంట్లోకి వెళ్ళి, అమ్మా నీకేంటమ్మా ఆరోగ్యం బాగాలేదా అంటే, అవును బాబు అని పక్కన పుస్తకం ఉంటే ఆ పుస్తకం తీసి చదివాడంట. అదేంటమ్మా నీకు ఆరోగ్యం బాగాలేదని ఇలా పడుకున్నావు, నీకు ఎంత ఆస్తి ఉంది కదా అంటే, నాకు ఆస్తి ఉండడం ఏంటి బాబు అంటే, అదేంటమ్మా నువ్వు ఇంతకు ముందు పనిచేసిన వాళ్ళు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నీకు ఈ ఆస్తి అంతా ఇచ్చి వెళ్ళారు, నీకు ఎలాంటి అనారోగ్యం వచ్చినా, నీకు ఎలాంటి కష్టం వచ్చినా, నీకు ఎలాంటి బాధ వచ్చినా దీన్ని నువ్వు ఉపయోగించుకోవడానికి ఇచ్చి వెళ్ళారు అని చెప్పి చెప్పాడంట. ఇప్పుడు మీరు కూడా మీ చేతిలో ఏముంది? ఒక పరిశుద్ధ గ్రంథం ఉంది. ఇందులో మీకు వచ్చిన కష్టాన్ని బట్టి, మీకు వచ్చిన అనారోగ్యాన్ని బట్టి, మీకు వచ్చిన శ్రమను బట్టి మీరు దాన్ని ఏం చేయాలి? తెలుసుకోవాలి. దైవ జ్ఞానంతో మీరు దాన్ని వెతికితే దేవుని మనసుతో చూడాలి. దైవ గ్రంథాన్ని ఎప్పుడు కూడా మనం ఎలా చదవాలి? దేవుని మనస్సుతో చూస్తేనే మనకు అర్థమవుద్ది. నాకేదో చదవచ్చు కదా మామూలుగా చదువుకుంటూ వెళ్ళిపోతే ఇది అర్థం కాదండి. దేవుని మనసుతో చదవండి, దేవుని మనసుతో వినండి. ఎప్పుడైతే దేవుని వాక్యం వినబడుతుందో అప్పుడు దైవ మనసుతో వినండి. మీ జీవితాలకు కావాల్సిన ఏదైతే మీ జీవితాలకు అవసరమైన సమాధానం ఉందో అది దేవుడు మీకు. అలా నాకు ఏదో ఉపకారం చేస్తుంటారనే మనసుతో ఆవిడ వేరొక దగ్గరికి వెళ్ళి దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటే ఆవిడకి తెలిసిన, నువ్వు నీకు ఒక మంచి గ్రంథాన్ని ఇచ్చాను, అది నా మనసుతో నువ్వు వెతకలేకపోతున్నావు. నేను నీ ముందు ఒక మంచి జ్ఞానాన్ని పెట్టాను, అది నీ లోక జ్ఞానంతో నువ్వు దాన్ని పక్కన పెడుతున్నావు. నీ ముందు నీకు కావాల్సిన అవసరతలు తీర్చుకోవాల్సిన దానికి అన్నిటికీ కూడా ఒక మంచి ఈవుని నీకు అనుగ్రహించాను వాక్య రూపంలో, దాన్ని నువ్వు పక్కన పెట్టు. అయితే ఈ యొక్క జ్ఞానం నీకు ఏదైతే తెలుసని నువ్వు సంబరపడిపోతున్నావో అది నా దృష్టికి ఎలా ఉంది? వెర్రితనంగా ఉంది. అది నా దృష్టికి ఎలా కనిపిస్తుంది? నువ్వు అతిశయించేవాడిగా కనిపిస్తున్నావు కాబట్టి నువ్వు నాకు భక్తిహీనుడిగా కనబడుతున్నావు అని దేవుడు బాధపడ బాధపడుతూ ఉన్నాడు. ఇప్పుడు ఈ ఊళ్ళో ఏం లేదు, అతిశయం అనేది లేదు. నాకు జ్ఞానం ఉంది కదా, నేను జ్ఞానపరురాలను కదా, నాకు తెలుసుకోవాల్సిన అవసరం లేదనే మనస్తత్వం లేదు. అంత తెలిసినా సరే ఒదిగుండి విందా అండి దేవుని వాక్యం? వింది. మనలో ఏముండాలి? ఎంత ఎదిగినా సరే ఒదిగుండే మనస్తత్వం అనేది రావాలి. మరి దేవుని జ్ఞానం ఎలా వస్తుంది? అసలు దేవుని జ్ఞానం ఎందుకు మనకి? జ్ఞానం లేకపోతే మనం ఏమైపోతాం? నశించిపోతాం. హోషేయ గ్రంథము హోషేయ గ్రంథము నాలుగో అధ్యాయం ఆరో వచనం, నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు. ఇప్పుడు చాలామంది ఎందుకు నశించిపోతున్నారండి? జ్ఞానం లేక. ఏ జ్ఞానం లేక? దేవుని జ్ఞానం లేక. ఏ జ్ఞానం ఎక్కువైపోయి? లోక జ్ఞానం ఎక్కువైపోయి ధనాపేక్ష కోసం, వాళ్ళని వాళ్ళ కనప నేను నేనే కనబడాలనే ఆతృత కోసం వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుని జ్ఞానాన్ని పక్కన పెడుతున్నారు. కానీ ఆ జ్ఞానం వల్ల నా జ్ఞానం లేని వాళ్ళే ఏమైపోతున్నారు? నశించిపోతున్నారు. అంటే దేవుని జ్ఞానం మనకు ఉండాలా?
ఉండాలండి, ఉండాలి. మరి దేవుని జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? కొలస్సీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము మూడో వచనం చదువుదామా? బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. గొప్ప ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం అమ్మ. యోహాను సువార్త. నా మాట విని, అమ్మ ఒక్కరు చదవండి అమ్మ. నా మాట విని నన్ను పంపిన వారి యందు విశ్వాసముంచువారు నిత్య జీవము. ఎలా ఎలాంటి వారండి? మాట విని విశ్వాసం ఉంచడం. ఇప్పుడు ఈవిడ ఏం చేసింది? దమరి ఏం చేసింది? మనం ఈరోజు మాట్లాడుకుంటున్న స్త్రీ ఏం చేసింది? వే అసలు దేవుడి మాట వినిపించినప్పుడు ఏం చేసింది? విన్నది. అలాగే విన్న మాటను బట్టి విశ్వాసం అంటే విశ్వాసం ఉంచింది, నమ్మింది. నమ్మిన దాన్ని బట్టి ఆవిడ దేవుణ్ణి హత్తుకుంది. అలాగే ఇప్పుడు దేవుడు అంటున్నాడు, విని విశ్వసిస్తే మీరేం పొందుకుంటారు? నిత్య జీవం. మనం ఫస్ట్గా ఏం చేయాలంటే దేవుని వాక్యాన్ని వినాలి. అలా ప్రార్థించాలంటే మనకేం ఉండాలి? ఫస్ట్ దేవుడు చేస్తాడు అనే నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం ఎలా వస్తుంది? విశ్వాసాన్ని బట్టి వస్తుంది. అందుకే మన విశ్వాసాన్ని ఎప్పుడు కూడా మనం కాపాడుకుంటూ ఉండాలి. విశ్వాసం అనే మాట వచ్చేటప్పటికి మనం భక్తులు కనిపిస్తారు చాలామంది. నోవాహు ఏం చేశాడండి? వాడగట్టాడు. ప్రళయం వస్తుంది, నీ వాడగట్టు, అందులో ఉండు, నిన్ను కాపాడుతాను అని అంటే, బాబు ప్రళయం రావడం పెట్టి ఇతను చెప్తే నిజంగా కాపాడేస్తాడా అని అనుకున్నాడా నోవాహు? అనుకోలేదు. తనలో ఏముంది? విశ్వాసం. దేవుడు చెప్పాడు జరుగుద్ది, నన్ను కాపాడుతాడు. అబ్రహాము నీకు సంవత్సరాల్లో పుడతాడు అని అంటే నమ్మాడంటే ఏముంది? విశ్వాసం ఉంది. వీళ్ళందరూ మోషేలో ఏముంది? విశ్వాసం. అలాగే యోబు గారి జీవితాన్ని చూసుకుంటే ఆయనకున్న సంపన్నత నుంచి ఆయన ఎలాంటి స్థితికి వచ్చేసాడు? మరణకరమైన స్థితికి వచ్చేసాడు. కానీ ఆయనలో ఏముంది? విశ్వాసం. నా దేవుడు నన్ను లేవనెత్తుతాడనే విశ్వాసం. అలాగే పేతురు గారు వాళ్ళలో ఏం చేస్తాడండి? చేపలు పడతారు కదా, చేపలు పడుతున్నప్పుడు దేవుడు ఎక్కంటాడు. రాత్రంతా చూసాడంట పేతురు గారు, చేపలు పడలేదు. దేవుడు ఎక్కంటాడు, ఇంకా లోతుగా ఈ పేతురు అప్పుడు వస్తాయి అని అంటే, నువ్వు నాకు ఇప్పుడు చెప్తున్నావేంటి, నాకు చిన్నప్పటి నుంచి తెలుసు ఎక్కడేస్తే రొయ్యలు పడతాయో ఎక్కడేస్తే పీతలు పడతాయో అని అన్నాడా పేతురు? అనలేదు. విన్న మాటను బట్టి మరు మాట లేకుండా లోతుగా వేసాడు. ఏమొచ్చినాయి? అన్న రకంగానే చేపలు వచ్చినాయి. అంటే ఏముంది? విశ్వాసం. ఇప్పుడు మీ దమరి కూడా ఏం చేస్తుంది? వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళ జ్ఞానవంతులు అవ్వచ్చు, నేను జ్ఞానం అవ్వచ్చు, కానీ దేవుడు నాతో మాట్లాడాడని దేవుని వాక్యాన్ని విన్నది. విన్నదాన్ని బట్టి విశ్వసించింది. విశ్వసించిన దాన్ని బట్టి దేవుణ్ణి ఎలా ఆవిడ ఏం చేసింది? హత్తుకొని దేవుణ్ణి స్వీకరించింది. ఆ స్వీకరించిన విధానం దేవుడికి నచ్చింది. ఈరోజు దేవునితో మాట్లాడాడు, నువ్వు జ్ఞానం అని అనుకోవద్దు, నీకు డబ్బు ఉందని అనుకోవద్దు, నీకు ఆస్తి ఉందని నువ్వు అతిశయపడొద్దు. నువ్వు దేన్ని బట్టి అతిశయించాలి? నా జ్ఞానాన్ని బట్టి అతిశయించు, నాకు లోబడే ఉండు, నాపై విశ్వాసం ఉంచి నన్ను హత్తుకొని నువ్వు ఉన్న రోజు నేను నిన్ను కూడా నిత్య జీవానికి తీసుకెళ్తాడని దేవుడు ఈరోజు మీతో మాట్లాడాడు. కాబట్టి అట్టి రీతిగా దమరి అయితే ఈరోజు ఎలాగా జీవగ్రంథంలో ఒక్క వచనంలో ఎలా అయితే స్థానాన్ని సంపాదించుకుందో ఆయనతో కూడా నిత్య జీవంలో నిత్యం మీరు ఉండాలని ఆశపడుతున్నా ఈ మాటలు ముగిస్తున్నాను.